అందరికీ నమస్కారం. ఒక అద్భుతమైన ఐడియా ఉంది, కానీ దాన్ని నిజం చేయాలంటే ఎలా? ఈరోజు మనం సరిగ్గా దాని గురించే మాట్లాడుకోబోతున్నాం. ఒక ఆలోచనను విజయవంతమైన ప్రాజెక్టుగా మార్చే ఆ కీలకమైన మొదటి అడుగు ఏంటో చూద్దాం. సరే, మరి టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏదైనా గొప్పది కట్టాలంటే అసలు ఫస్ట్ స్టెప్ ఏంటి? అది ఒక కొత్త యాప్ అవ్వచ్చు, ఒక బిజినెస్ కావచ్చు, లేదా ఏదైనా ఒక కమ్యూనిటీ ఈవెంట్ కూడా కావచ్చు. అసలు ఎక్కడ్నుంచి స్టార్ట్ చేయాలి? ఈ ప్రశ్నే మన ఇవాల్టి విశ్లేషణకు ఆధారం. దానికి సమాధానం చాలా సింపుల్. ఒక బ్లూప్రింట్ గీయడం. కరెక్ట్. బిల్డింగ్ కట్టే ముందు ఆర్కిటెక్ట్ ఎలాగైతే ఒక పక్కా ప్లాన్ గీస్తాడో, అచ్చమలాగే ప్రతి ప్రాజెక్ట్కి ఒక క్లియర్ బ్లూప్రింట్ అనేది చాలా చాలా ముఖ్యం. అంటే ఈ ప్రాజెక్ట్ బ్లూప్రింట్ అనేది కేవలం కాగితం మీద గీసే గీతలు కాదు. అది మన ప్రయాణానికి ఒక కంపాస్ లాంటిది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనం తీసుకునే ప్రతి చిన్న డిసిషన్ను గైడ్ చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే, సరైన ప్లానుంటే సగం పని అయిపోయినట్టే. సరే, మరి బ్లూప్రింట్ని ఎలా కట్టాలి? ఏదైనా పెద్ద కట్టడానికి ఫౌండేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉండాలో తెలుసు కదా? మన ప్రాజెక్ట్లో ఆ ఫౌండేషనే ప్రాజెక్ట్ దశలు. ఆ దశలేంటో ఇప్పుడు చూసేద్దాం. సాధారణంగా ఏ ప్రాజెక్ట్ అయినా ఈ 6 దశల సైకిల్లోనే నడుస్తుంది. ఉదాహరణకి మనం ఒక కమ్యూనిటీ గార్డెన్ యాప్ తయారు చేస్తున్నాం అనుకుందాం. ఫస్ట్ ఏం చేస్తాం? రీసెర్చ్ చేసి ప్లాన్ చేస్తాం. తర్వాత యాప్ డిజైన్ చేసి కోడింగ్తో డెవలప్ చేస్తాం. అదైపోయాక దాన్ని క్షుణ్ణంగా టెస్ట్ చేసి లాంచ్ చేస్తాం. లాంచ్ చేశాక వదిలేకుండా యూజర్ల ఫీడ్బ్యాక్ తీసుకుని దాన్ని ఇంకా బెటర్ చేస్తాం. ఇదొక కంటిన్యూస్ ప్రాసెస్ అన్నమాట. ఓకే, ఫౌండేషన్ వేశాం. ఇప్పుడు దానిపైన ఒక స్ట్రక్చర్, అంటే ఒక ఫ్రేమ్, సపోర్టింగ్ సిస్టమ్ కావాలి కదా. ప్రాజెక్టుల విషయానికొస్తే ఈ ఫ్రేమ్నే మనం మైల్స్టోన్స్ అని, డిపెండెన్సీలు అని పిలుస్తాం. ఇవి మన ప్రాజెక్ట్కి ఒక షేప్, ఒక బలమిస్తాయి. అదెలాగో చూద్దాం. మైల్స్టోన్స్ అంటే ప్రాజెక్ట్లో వచ్చే మేజర్ చెక్ పాయింట్స్ అన్నమాట. ఇవి ఒక పెద్ద పని అయిపోయిందని చెప్పే సిగ్నల్స్ లాంటివి. మన కమ్యూనిటీ గార్డెన్ యాప్ ఎగ్జాంపుల్ తీసుకుంటే, డిజైన్ మాకప్స్ కంప్లీట్ అయ్యాయి లేదా యాప్ బేసిక్ వర్షన్ రెడీ అయ్యింది అనేవి ఇంపార్టెంట్ మైల్స్టోన్స్. ఇవి మన ప్రోగ్రెస్ని ట్రాక్ చేయడానికి బాగా హెల్ప్ చేస్తాయి. ఇక డిపెండెన్సీల విషయానికొస్తే, ఇవి ఒక పనిని ఇంకో పనితో లింక్ చేస్తాయి. ఇందులో రెండు రకాలుంటాయి. ఒకటి ఇంటర్నల్, అంటే ప్రాజెక్ట్ లోపల జరిగే పనులు. ఉదాహరణకు డిజైన్ ఫైనల్ అయ్యేదాకా డెవలప్మెంట్ స్టార్ట్ చేయలేం కదా, అది ఇంటర్నల్ డిపెండెన్సీ. రెండోది ఎక్స్టర్నల్, అంటే బయటి వాళ్ల మీద ఆధారపడటం. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా థర్డ్ పార్టీ సర్వీస్ ఇంటిగ్రేషన్ కోసం వెయిట్ చేయటం లాంటివి. సరే, మన బ్లూప్రింట్లో ఫౌండేషన్, స్ట్రక్చర్ రెడీ. ఇప్పుడు ఏం కావాలి? పని చేసేవాళ్లు, అంటే మన క్రూ. వాళ్లకు కావాల్సిన టూల్స్, ఇంకా ఒక సేఫ్టీ చెక్. అంటే సింపుల్గా చెప్పాలంటే రిసోర్సెస్ని సెట్ చేసుకోవడం, రాబోయే ఛాలెంజెస్కి ప్రిపేర్ అవ్వడం. ఒక మంచి బ్లూప్రింట్ ఎలా ఉంటుందంటే, ప్రతి స్టేజ్లో ఎవరు ఏం చెయ్యాలో, వాళ్ళకి ఏ టూల్స్ కావాలో క్లియర్గా చెప్తుంది. డిజైనర్కి వైర్ ఫ్రేమింగ్ సాఫ్ట్వేర్, ఇంజనీర్కి కోడింగ్ ఎన్విరాన్మెంట్, ఇలా కరెక్ట్ పనికి కరెక్ట్ పర్సన్ని కరెక్ట్ టూల్స్తో రెడీ చేయడమే సక్సెస్కి అసలైన కీ. ఏ కన్స్ట్రక్షన్ సైట్లో అయినా సేఫ్టీ చెక్ ఎంత ఇంపార్టెంటో, ప్రాజెక్టులలో రిస్క్ మేనేజ్మెంట్ కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే కొన్ని అనుకోని ప్రమాదాలు ఎప్పుడూ ఎదురవుతూనే ఉంటాయి. ఎలాంటివంటారా? సడన్గా టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావడం, బయటి వెండర్స్ వల్ల డిలే అవ్వడం, మనం అనుకున్న దానికంటే ప్రాజెక్ట్ స్కోప్ పెరిగిపోవడం, లేదా బడ్జెట్ దాటిపోవడం. అయితే ఒక మంచి బ్లూప్రింట్ ఇలాంటి ప్రాబ్లమ్స్ని ముందుగానే ఊహిస్తుంది, వాటికి సొల్యూషన్స్ని కూడా రెడీగా ఉంచుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, షెడ్యూల్లో కొంచెం బఫర్ టైం పెట్టుకోవడం, వెండర్స్తో క్లియర్గా కమ్యూనికేట్ చేయడం, బడ్జెట్ను ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండటం, ఇవన్నీ మన సేఫ్టీ ప్లాన్లో భాగమే. ఎందుకంటే ఎక్స్పెక్ట్ the unexpected, అంతే. సరే, ప్లానంతా బావుంది. కానీ మనం అనుకున్న బ్లూ ప్రింట్ ప్రకారమే పని జరుగుతోందా లేదా అని కంటిన్యూస్గా చూసుకోవడం చాలా ముఖ్యం. మన ప్రోగ్రెస్ని ట్రాక్ చేస్తూ అనుకున్న టైంకి అవుతోందా లేదా అని ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి.
ప్రోగ్రెస్ ట్రాక్ చేయడానికి కాన్బాన్ బోర్డులని, గాంట్ చార్ట్లని ఇలా చాలా టూల్స్ ఉన్నాయి. కానీ టూల్ ఏదైనా సరే అసలు మ్యాజిక్ అంతా రెగ్యులర్ చెకిన్స్లోనే ఉంటుంది. టీంతో రెగ్యులర్గా మాట్లాడటం, రివ్యూస్ చేసుకోవటం, ఇవే ప్రాజెక్ట్ను ట్రాక్ తప్పకుండా కాపాడతాయి.
ఇక చివరిగా మన బ్లూప్రింట్ను టెస్ట్ చేయడానికి ఒకే ఒక పవర్ఫుల్ క్వశ్చన్ ఉంది. మనం పెట్టుకున్న టైంలైన్ నిజంగా అయ్యే పనేనా? అంతకంటే ముఖ్యంగా అది మన బిజినెస్ గోల్స్కి సెట్ అవుతుందా?
ఇదే ఫైనల్ చెక్. మనం గీసుకున్న ఈ బ్లూప్రింట్ మనల్ని కరెక్ట్ డెస్టినేషన్కి, కరెక్ట్ టైంకి తీసుకెళ్తుందా? ఈ ప్రశ్నకు సమాధానం అవును అయితే మన ప్లాన్ సూపర్ హిట్ అయినట్టే.
ఇప్పుడు ఈ ఐడియాలతో మన బ్లూప్రింట్ రెడీ. మరి ఇక ఏం నిర్మించబోతున్నారు? మీ ఐడియాకు ఒక రూపమిచ్చి ఏదైనా గొప్పది నిర్మించడానికి ఇదే పర్ఫెక్ట్ టైం.